అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. గుమ్మా రాజేశ్వరి.
రాజేశ్వరి గారు. వీళ్ళిద్దరు ఎవరు?
మా అక్క దత్తత తీసుకున్న బాబండి.
మీ అక్క పిల్లాడు. ఈ బాబు?
మా అక్క పిల్లోడేనండి.
ఇద్దరు అక్క పిల్లలేనా? మీ పిల్లలు కాదు.
లేరండి.
ఆమె ఎవరు?
మా అమ్మగారండి.
అమ్మా అమ్మా నమస్తే అమ్మా.
చెయ్యి రాదండి, ఒక చెయ్యి.
అంటే ఏమైంది ఆవిడకి?
పక్షవాతం అండి.
పక్షవాతం వచ్చిందా? ఎన్నాళ్ళ క్రితం వచ్చింది?
3 సంవత్సరాలు అవుతుందండి.
3 ఏళ్ళు అవుతుందా? ఈ అక్క పిల్లలు కదా, వీళ్ళ అమ్మగారు ఏరి? మీ దగ్గర ఎందుకున్నారు?
చనిపోయారండి.
ఎలా చనిపోయారు?
పెద్ద ఆపరేషన్ అయిందండి. మరి ఏమవిందో తెలియదు కానీ డెలివరీ అయ్యే 6 రోజులకి చనిపోయారండి. బాబు కూడా వెంటనే డెలివరీలోనే చనిపోయారండి. ఈ చిన్న బాబు అండి.
చిన్న బాబు. వీళ్ళ అన్న?
వ్యవసాయ పని చేసుకుంటూ వాళ్ళ ఊర్లో ఉన్నారండి. నెల నెలకు వస్తూ ఉంటారండి.
ఓకే సరే, మీ అక్క స్టోరీ ఓకే. మరి మీకు పెళ్ళయిందమ్మా?
పెళ్ళయిందండి.
మీకు ఎంతమంది పిల్లలు?
మా పిల్లలు లేరండి.
పిల్లలు లేరా మీకు?
లేరండి.
మీ ఆయన ఎక్కడున్నారు?
మా ఆయన చనిపోయారండి.
మీ ఆయన చనిపోయారా?
చనిపోయారండి.
అయ్యో
మా ఆయన చనిపోయి 6 నెలలకి మా అక్కగారు చనిపోయారండి.
అరే రే. పెళ్ళైన ఎన్నాళ్ళ వరకు మీరు ఇద్దరు కలిసి ఉన్నారు?
10 ఇలాగ అవుతుందండి.
10 ఏళ్ళు ఉన్నారు. 10 ఏళ్లలో మీకు పిల్లలు కలగలేదు.
పాప పుట్టిందండి.
ఆహా.
పాప పుట్టి 2వ సంవత్సరం వరకు ఉంది. పచ్చకామెర్లు వచ్చి చనిపోయింది.
మీ పాప అలాగే చనిపోయిందా?
అలాగే అండి.
మీ అమ్మ చూస్తేనేమో ఇలా అయిపోయిందా?
అవునండి. కూర్చో.
మీ నాన్నగారు ఏం చేసేవారమ్మా?
మా నాన్నగారు వ్యవసాయ కూలండి.
వ్యవసాయ కూలీ పని చేసి మిమ్మల్ని ఇద్దరిని పెంచారు, బాగానే చూసుకునేవారు మీనా.
పోషించేవారండి, చూసుకునేవారండి.
ఇప్పుడు మీకు కష్టం అనిపిస్తుందమ్మా? ఆ తల్లి చూస్తే అలా ఉంది, పిల్లకేమో తల్లి లేదు, తండ్రి ఏమో, మీకేమో భర్త కూడా లేడు.
కష్టం అండి మరి. రోజు ఏదో పనికి వెళ్తూ ఉంటానండి.
మరి వెళ్ళాలి, వీళ్ళకి అందరిని పోషించాలంటే.
అవును.
ఇంక ఈ పిల్లలిద్దరికి మీరే తల్లి, ఆ తల్లి ఉన్నదన్న ఆలోచన కూడా వాళ్ళకి
తెలియదండి వీళ్ళకి ఆ విషయం తెలియదండి.
తెలీదా? మీ వాళ్ళ నాన్నగారు ఏమైనా అమౌంట్ ఇవ్వడం అలా ఏమైనా చేస్తారా?
అంతే నెల నెలకు వచ్చి బియ్యం ఒక 10 కేజీలు ఇలా తెస్తారండి. ఒక 1000 రూపాయలు ఇలా ఇస్తారండి.
1000 రూపాయలు ఇస్తారా పిల్లలిద్దరికైనా? ఆయన మరో పెళ్ళి ఏమైనా చేసుకున్నారా?
అవునండి. లేరండి, చేసుకోలేదండి.
ఆయన ఏం చేసుకోలేదు, వేరెక్కడో ఉండి పని చేసుకుంటూ ఇక్కడికి వచ్చి చూసుకుంటూ పోతున్నారు.
వస్తారండి.
మీకు పెన్షన్ వస్తుందా?
లేదండి.
ఏమ్మా?
నాకు కార్డు అదే మా అత్తగారి ఊర్లో ఉండిపోయిందండి. అది మా అత్తగారిన నేనే అండి. డిలీట్ అవ్వడానికి అవ్వదట.
మరి ఇక్కడికి మార్పించుకోవాలి కదమ్మా నువ్వు.
అలాగని మార్పించుకోవడానికి డిలీట్ చెయ్యట్లేదండి అసలు. అంతే డిలీట్ అవ్వదంటున్నారండి. ఎన్నిసార్లు వెళ్ళాను కానీ డిలీట్ అవ్వదంట.
ఈవిడికి పెన్షన్ వస్తుందా?
ఆవిడకి వస్తుందండి.
ఇంటికి ఒకటే పెన్షన్ వస్తుంది.
అవునండి.
కొన్ని ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ మార్పించుకున్నా మీ అమ్మగారు ఉన్నంత వరకు ఒకటే పెన్షన్.
ఒకటే వస్తుందండి.
మీరు మళ్ళీ కష్టపడి తేవాలి, అప్పుడు పిల్లలకి కావాల్సినవన్నీ చూసుకోవాలి.
చూసుకోవాలి.
చాలా కష్టమైన పరిస్థితి. ఇంట్లో వరుసగా అన్ని చావులను చూసి ఇంకా మీరు అన్నీ చేస్తున్నారంటే చాలా గ్రేట్ అమ్మా. సరే అమ్మా, మీకు రేషన్ ఇస్తాను.
అలాగే.
అందులో ఏమన్నా చూడు, బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయా? సో ఇది ఫ్రెండ్స్ గుమ్మా రాజేశ్వరి యొక్క స్టోరీ అయితే ఇదే. పెళ్ళయింది కానీ భర్త స్టాండర్డ్ మనిషి కాకపోవడంతో వచ్చిన సంపాదన తాగుడికే పెట్టి తన తాగుడు తను చూసుకొని తన ఆరోగ్యాన్ని పాడు చేసుకొని తను చనిపోయారు. అయితే వాళ్ళ అక్క పిల్లలు వీళ్ళిద్దరూ అనమాట. వాళ్ళ అక్క డెలివరీలో ఒక బాబుని పోగొట్టుకున్నారు. తను డెలివరీ అయిన 5 డేస్కి వాళ్ళ అక్కగారు కూడా చనిపోయారు. సో ఈ పిల్లలిద్దరిని కూడా తనే తల్లి అయి ఉండి పెంచుతున్నారు. వాళ్ళ అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వాళ్ళ అమ్మగారిని చూసుకుంటూ ఇద్దరు చిన్నపిల్లల్ని కూడా చూసుకుంటూ ఈమె ఇంటికి ఒక యజమానురాలుగా ఉంటూ బాధ్యతను వహిస్తున్నారు. సో అందుకనే రాజ్యలక్ష్మిని నేను ఎన్నుకోవడం జరిగింది. మరి మనకు చేతనైన సహాయం అయితే ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇవన్నీ నేను సరుకులు ఇవన్నీ ఇస్తూ, అమ్మ ఇవి కూడా తీసుకోండి అమ్మా. ఇగో మీకోసం చీర,
అలాగే.
లంగా జాకెట్. ఓకే బాగుంది చీర. ఇగో అమ్మ ఖర్చులకి డబ్బులు ఉంచుకోండి, ఓకేనా?
అలాగే.
పిల్లలకి ఇంకా మంచి బట్టలు అవి కొనండి.
అలాగే.
ఇప్పటివరకు మీరే చూసుకుంటున్నారులేండి.
అలాగే.
చాలా గ్రేట్ అమ్మా మీరు. మీ పిల్లల్ని, మీ అక్క పిల్లలన్నా కూడా చాలా జాగ్రత్తగా బాధ్యతగా పెంచుతున్నారు. సో అమ్మగారిని కూడా, అమ్మా మీ ఆరోగ్యం తొందరగా నెరవేరిపోవాలి, ఆరోగ్యం మంచిగా బాగుపడాలి, మీ కూతురికి భారం లేకుండా ఉండాలి. మీరు ఏడవకండి, ఏం చేస్తాం చెప్పండి, భగవంతుడు అప్పుడప్పుడు అలా కష్టాలు ఇస్తూ ఉంటారు. ధైర్యంగా ఉండాలి. ఏడవకండి అన్న తర్వాత ఏడుస్తున్నారు మీరు. ఏడవద్దు,
ఎవరిని చూస్తున్నా ఏడుస్తుంటదండి.
ఏడవద్దు, ఏడవద్దు. ఏడడం వల్ల ఇంకా ఎక్కువ ఆరోగ్యం పాడైపోతుంది. ఏడవకండి. సరే రాజలక్ష్మి, అయితే ధైర్యంగా ఉండండి.
అలాగే.
భగవంతుడి ఆశీస్సులు మీకు మెండుగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా. నేను వెళ్ళొస్తాను. Thank you.